ఎనుగుల రాకేష్ రెడ్డి గారు ఇండస్ సంస్థ వాళ్ళ మిత్రులతో స్థాపించి ఒక బ్రహ్మాండమైన కార్యక్రమాన్ని గత 4-5 సంవత్సరాలుగా చేస్తున్నారు. శివరాత్రి పర్వదినాన్ని ఉపయోగించుకొని ఆ మహాదేవునికి వివిధ రకాలైన కార్యక్రమాలు చేస్తూ వివిధ రకాల్లో మహామేధావులైన పండితులతో ప్రోగ్రాం నిర్వహిస్తున్నాడు. ఈ సంవత్సరం కూడా గత సంవత్సరంలాగే అద్భుతంగా శివరాత్రి పర్వదినం చేస్తున్నారు. దాని గురించి ఒకసారి మనం తెలుసుకుందాం. అనగా చెప్పండి, ఇండస్ సంస్థ ద్వారా మీరు చేస్తున్న ప్రోగ్రామ్ ఏంటి? ఈ శివరాత్రి ప్రోగ్రామ్ ఎలా చేస్తున్నారు, ఎందుకు చేస్తున్నారు?
ఓరుగల్లు ఒక కళా రాజధాని, ఒక సాంస్కృతిక రాజధాని, ఇది ఒక ఆధ్యాత్మిక నగరం, శివతత్వానికి ఒక నిలయం. ఎందుకంటే ఓరుగల్లు నిండా నలుమూలలా ఎక్కడికి పోయినా కూడా అణువణువున మనకు శివుడు దర్శనమిస్తూ ఉంటాడు. రుద్రేశ్వరం రూపంలో, మహారుద్రేశ్వరం రూపంలో, కొత్తకొండ వీరభద్రుని రూపంలో, మల్లన్న రూపంలో, మల్లికార్జున రూపంలో, ఈ రకంగా ఎక్కడికి పోయినా మనకు శివుడే దర్శనమిస్తాడు. కాబట్టి ఆ ఓరుగల్లు యొక్క కళావైభవాన్ని, ఆ సాంస్కృతిక వైభవాన్ని, కీర్తిని, శివతత్వాన్ని, ఆధ్యాత్మికతను చాటడానికి శివరాత్రి సందర్భంగా సామూహిక జాగరణ కోసం ఒక వేదికను మేము ఇండస్ ఫౌండేషన్ ద్వారా ఏర్పాటు చేయడం జరిగింది. 2020లో ప్రారంభమైనటువంటి ఈ యొక్క కార్యక్రమం ప్రతి ఏటా ఇంతింతై వటుడింతై అన్న చందంగా 1,00,000 మందికి పైగా భక్తులు అటెండ్ అయ్యేటువంటి ఒక కార్యక్రమంగా ఇది రూపాంతరం చెందింది. అందుకనే దేశంలో ఇది రెండవ అతిపెద్ద శివరాత్రి కార్యక్రమంగా పేరుగాంచింది. ఇది ఏ ఒక్కరి కార్యక్రమం, ఒక పార్టీ కార్యక్రమం కాదు, ఇది ఓరుగల్లు కార్యక్రమం, ఇది మన సాంస్కృతిక కార్యక్రమం, మన తెలంగాణ ఉత్సవం, మన శివుడి ఉత్సవం. కాబట్టి ఓరుగల్లు ప్రజలు పెద్ద ఎత్తున దీన్ని హక్కున చేర్చుకొని దీన్ని విజయవంతం చేస్తూ ఉన్నారు. ఈ కార్యక్రమం యొక్క ప్రత్యేకత ఏంటంటే చిన్నవాళ్ళ నుండి మొదలు పెడితే పెద్దవాళ్ళ వరకు, మహిళలు, అన్ని రకాల వర్గాలకు ఆకర్షణగా ఈ యొక్క కార్యక్రమం ఉంటుంది. కార్యక్రమం సహస్రలింగార్చనతో ప్రారంభమయ్యి దాని అనంతరము ప్రవచనాలు, ఇస్కాన్ స్వామి ప్రణవానంద గారు, చిలుకూరు బాలాజీ ప్రధాన అర్చకులు రంగరాజన్ గారు, దాని తర్వాత తెలుగు కవి, రచయిత, దర్శకులైనటువంటి జొన్నవిత్తుల గారి యొక్క సాహిత్య సందేశము, దేశభక్తిని దైవభక్తిని పుణికిపుచ్చుకున్నటువంటి అనంత శ్రీరామ్ గారి యొక్క దేశభక్తి సందేశం, పద్మశ్రీ మన గడ్డం సమ్మయ్య గారి యొక్క యక్షగాన సందేశము, ప్రముఖ తెలంగాణ ఉద్యమకారుడు కవి రచయిత అయినటువంటి దేశపతి గారి యొక్క సాహిత్య సందేశం, ఈ రకంగా అనేక కార్యక్రమాలు ఉంటాయి. దాని అనంతరము సప్తహారతి మన ఓరుగల్లు ప్రజల్ని, శివభక్తులందరినీ కూడా కనువిందు చేయనుంది. దాని అనంతరం మనకు అనేక మంది కళాకారుల యొక్క ప్రదర్శనలు ఉంటాయి. సినీ గాయకులు శ్రీకృష్ణ గారి చేత భక్తి పాటలు ఉంటాయి. మట్టి పాటల మకరందం మన మాట తిరుపతి, పల్లె పాటల పూదోట శిరీష, అమ్మతత్వంతోనే పల్లె పాటలకు ప్రాణం పోస్తున్నటువంటి భిక్షమమ్మ గారు, ఈ కార్యక్రమానికి వ్యాఖ్యాతగా వివరిస్తున్నటువంటి ప్రముఖ గాయకులు మీనా గారు, ఆ రకంగా అనేక మంది యొక్క కళాకారుల యొక్క ప్రదర్శనలు కూడా ఈ యొక్క కార్యక్రమంలో ఉంటాయి. మన ఓరుగల్లు చిన్నారుల యొక్క ప్రతిభా పాటవాలు చాటడానికి వారి యొక్క నృత్యాలు, గీతాలు కూడా మేము వారికి అవకాశం కల్పించాం. కాబట్టి పెద్ద ఎత్తున భక్తులు రాబోతున్నారు. దానికి కావాల్సినటువంటి అన్ని ఏర్పాట్లు కూడా ఇప్పటికే ప్రారంభించాం. ఈ సాయంకాలం వరకు ఏర్పాట్లు అన్నీ కూడా పూర్తయి వేదిక రేపటి జాగరణ కోసం సిద్ధంగా ఉంటుంది. ఓరుగల్లు ప్రజలందరికీ మేము విజ్ఞప్తి చేస్తున్నాము. మనము జాగరణ సందర్భంగా మనము సినిమాలు చూస్తూ ఉంటాం, లేదా అనేక కార్యక్రమాలు అటెండ్ అవుతూ ఉంటాం. కానీ ఆ శివుడి చింతనలో గడిపేటువంటి ఈ కార్యక్రమం మనందరి అదృష్టం. కాబట్టి ఈ కార్యక్రమంలో మీరందరూ కూడా పాల్గొనాల్సిందిగా, ఈ ఆధ్యాత్మిక సాంస్కృతిక ఉత్సవంలో పాల్గొనాల్సిందిగా, ఆ మహాదేవుడి యొక్క ఆశీస్సులు పొందాల్సిందిగా ఈ సందర్భంగా మేము విజ్ఞప్తి చేస్తాం.
ఇంకో విషయం అండి, మీరు ఉన్నత విద్య చేసుకున్నారు, అమెరికాలో జాబ్ చేశారు, అవన్నీ విడిచిపెట్టి పొలిటికల్కి వచ్చారు, పొలిటికల్ నుంచి స్పిరిచువల్కి వచ్చారు. ఈ స్పిరిచువల్కి రావడానికి మూల కారణం ఎవరు? మీకు ఎందుకు రావాలనిపించింది?
నేను ఈ మట్టిలో పుట్టినటువంటి ఒక బిడ్డను. ఈ మట్టిలో ఆధ్యాత్మిక శక్తి ఉంది. ఇది ఎంతో గొప్ప చారిత్రక నగరం. చాలామంది ప్రపంచంలో పేరుగాంచినటువంటి నగరాలైనటువంటి ప్యారిస్, రోము, లండన్ గురించి మాట్లాడతారు. కానీ వాటిని తలదన్నినటువంటి నగరం ఓరుగల్లు నగరం. ఎందుకంటే ఇది గొప్ప నాగరికత కలిగినటువంటి నగరం, గొప్ప సాంస్కృతిక నగరం. ఒక కాశీ, దక్షిణ కాశీ ఎంత ప్రాధాన్యమైనటువంటి నగరాలు, దానికంటే ప్రాధాన్యత ఉన్నటువంటి నగరం ఓరుగల్లు నగరం. కాబట్టి రాజకీయ నాయకుడిగా అయినా లేదా ఒక సేవకుడుగా అయినా కూడా ఓరుగల్లు యొక్క ఔన్నత్యాన్ని చాటాలి, దీని యొక్క చరిత్ర, దీని యొక్క వైభవము అందరికీ తెలవాలి. ఎందుకంటే మన ప్రాంతం యొక్క ఔన్నత్యము, మన పూర్వీకుల యొక్క గొప్పతనం తెలిసినప్పుడు మాత్రమే మన మార్గాన్ని మనం నిర్దేశించుకోవచ్చు, మన గమ్యాన్ని మనం నిర్దేశించుకోవచ్చు అని భావించినటువంటి ఒక వ్యక్తిగా అటు రాజకీయ నాయకుడిగా అయినా లేదా ఒక స్వయం సేవకుడిగా అయినా కూడా ఈ యొక్క ప్రాంత వైభవాన్ని చాటాలనేటువంటి ఉద్దేశంతో మాత్రమే ఈ యొక్క కార్యక్రమాన్ని రూపొందించడం జరిగింది. రాజకీయ నాయకులుగా ప్రతిరోజు ధర్నాలు, రాస్తారోకోలు, ఇతరుల మీద విమర్శలు, ఇతర పార్టీల మీద విమర్శలు అవి సహజంగా చేస్తుంటాం. కానీ మన ప్రాంతం కోసం పనిచేయడంలో ఉన్నటువంటి తృప్తి మరి దేంట్లో ఉండదు. కాబట్టి నేను గతంలో బీజేపీలో ఉన్నా, ఇప్పుడు టీఆర్ఎస్లో ఉన్నాడా, పార్టీలకు అతీతంగా ఈ యొక్క కార్యక్రమాన్ని కొనసాగించాలనేటువంటి ఉద్దేశంతోనే ఈ కార్యక్రమం మేము ఎంతో శ్రమించి ఈ యొక్క కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నాం. ఈ కార్యక్రమం అంటే కేవలం ఒక రాకేష్ రెడ్డి మాత్రమే కాదు, నేను కనిపించే వ్యక్తిని, కనిపించని అనేక మంది వ్యక్తులు దీని వెనుక ఉంటారు. 200 మంది కార్యకర్తలు ఎంతో శ్రమ కూర్చి, వ్యయ ప్రయాసలు కూర్చి ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తారు. కాబట్టి భక్తులు కూడా పెద్ద ఎత్తున దీనికి హాజరవుతుంటారు.
ఓకే, thank you అండి.
Thank you so much.